Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం విష్ణుకుండినుల యొక్క ఇంపార్టెంట్ అయిన mcqs అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే వేంగి లేదా తూర్పు చాళుక్యుల గురించి కూడా మనం ఈ వీడియోలో mcqs అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ విష్ణుకుండినుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రామతీర్థ శాసనం వేయించిన విష్ణుకుండు రాజు ఎవరు అంటే ఇంద్రవర్మ. ఇంద్రవర్మ ఈ శాసనాన్ని వేయించడం జరిగింది. విష్ణుకుండినుల కాలంలో ఘటికల స్థానాలు ఏంటి అంటే విద్యా సంస్థలు. విద్యా సంస్థలను ఘటికలు అని అనడం జరుగుతుంది. విష్ణుకుండిల్లో చాలా గొప్ప రాజు ఎవరు? రెండవ మాధవవర్మ. రెండవ మాధవవర్మ విష్ణుకుండులందరిలో చాలా గొప్పవాడుగా మనం చెప్పవచ్చు. సైరస్ పెడ్రూన్ సాంకేతికము ద్వారా బహుళ హస్త నటరాజ తయారీ ఎవరి కాలంలో ప్రాచీనం పొందింది అంటే అటువంటి పరిజ్ఞానం ఎవరి కాలంలో ఉండేదంటే విష్ణుకుండినుల కాలంలో. ఉండవల్లి మరియు మ్రో మొగల్రాజపురం విజయవాడ గుహాలయాలు గృహాలయాలు ఎవరిచే నిర్మించబడినాయి అంటే విష్ణుకుండినులు. గోవిందవర్మ భార్య పరమభట్టారిక మహాదేవి ఇంద్రపాలపురం వద్ద బౌద్ధ విహారాన్ని నిర్మించింది. అయితే ఈ విహారానికి గోవిందమ్మ ఏ గ్రామాన్ని దానంగా చేశారు అంటే పెనకపార. ఈ పెనకపార అనే గ్రామాన్ని బౌద్ధ మతానికి ఈమె దానం చేయడం జరిగింది. నెక్స్ట్ విష్ణుకుండినుల చిక్కుళ్ళ ఫలకాలు ఎవరి సంపాదకత్వంలో వివరింపబడినవి అంటే doctor Kiel Horn. Very important. Next విష్ణుకుండినుల యొక్క రాజధాని ఏది? దెందులూరు. కీసర రామలింగేశ్వర దేవాలయం ఎవరి కాలంలో నిర్మించబడింది? విష్ణుకుండినులు. పరమసోగత్స్య అనే బిరుదు ధరించిన విష్ణుకుండిన రాజు ఎవరు? విక్రమేంద్ర వర్మ. మొగల్రాజపురం ఉండవెల్లిలో గల బ్రాహ్మణ సాంప్రదాయక రీతుల్లో గల గృహాలయాలు ఎవరికి చెందినవి? విష్ణుకుండినులకు. మొగల్రాజపురం మరియు ఉండవెల్లి గృహ దేవాలయాల్లో రాజుల అండతో నిర్మించబడ్డాయి. అయితే ఆ రాజులు ఎవరు అంటే విష్ణుకుండినులు. మొగల్రాజపురం మరియు ఉండవెల్లి.
నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు వేంగి లేదా తూర్పు చాళుక్యులకు సంబంధించి ఇంపార్టెంట్ అయిన mcqs అనేవి డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో పంచారామాల నిర్మాత ఎవరు అంటే మొదటి చాళుక్య భీముడు పంచారామాల్ని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ గుణగా గుణగాకే నల్లాట పరాచక్ర రామ త్రిపుర మర్త్య మహేశ్వర మరియు వల్లభ అనే బిరుదులు ఎవరికి ఉన్నాయి? విజయాదిత్య త్రీ. ఈ చాళుక్యులు నుంచి mcqs అనేవి చాళుక్యులకు సంబంధించి మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది ఎగ్జామ్స్లో. రాజ మహేంద్రవరం నగరాన్ని మొదటి అమ్మరాజు విష్ణువర్ధనుడు నిర్మించాడు. మద్రాస్ ప్రెసిడెన్సీలో రాజమహేంద్రం జిల్లాను పద్దెనిమిది వందల ఇరవై ఇరవై మూడులో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఈ దక్షిణాదిలో తూర్పు చాళుక్య సమకాలికులు ఎవరు అంటే పల్లవులు. తూర్పు చాళుక్యులు ఏ హిందూ దేవుణ్ణి గౌరవార్థం ద్రాక్షారామం వద్ద ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు? శివుడు. క్రింది మతాల్లో చాళుక్య చాళుక్యుల సమయంలో ప్ర ప్రబలంగా లేని మతం ఏది? చాళుక్యుల కాలంలో ప్రబలంగా లేని మతం అంటే జుడాయిజం. చాళుక్యుల కాలంలో హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం ఈ మూడు కూడా మనకి ప్రబలంగా ఉన్నాయని చెప్పొచ్చు. పంచారామ పుణ్యక్షేత్రాల్లో భాగమైన ద్రాక్షారామ ఆలయం ఈ చ వీరి చక్కటి నిర్మాణ శైలికి ఒక గొప్ప ఉదాహరణ అంటే తూర్పు చాళుక్యులు. ఇంపీరియల్ అంటే సామ్రాజ్యవాద చోళులు ఎవరి సహాయంతో పశ్చిమ చాళుక్యులను పదిహేడవ సంవత్సరంలో తరువాత అధికారం నుంచి తొలగించారు? స్థానిక ప్రధానులు. రెండో పులికేశికి చెందిన ఏ శాసనం మంగళగిరిని మంగళపురంగా ప్రస్తావించింది? మార్టూరు శాసనం. నూట ఎనిమిది శైవ శైవాలయాలను నిర్మించినట్లు చెప్పబడుతున్న చాళుక్య రాజు రెండవ విజయాదిత్యుడు. సార సంగ్రహ గణితం అనే గణిత శాస్త్ర గ్రంథంలో తెలుగు తెలుగులో రచించారు ఎవరు అంటే పావులూరి మల్లన్న. కాపాలికులకు జన్మనిచ్చిన సిద్ధాంతం మిశ్రమ శైవం. నెక్స్ట్ చాళుక్యుల కాలంలో గాంధర్వ విద్యా విశారద అనే బిరుదును పొందినది ఎవరు అంటే చెల్లప్ప. నెక్స్ట్ తొలి చాళుక్యులు ఈ మాతృదేవతను ఆరాధించేవాళ్ళు. ఏ మాతృదేవత? హారతి. హారతి అనే మాతృదేవతను తొలి చాళుక్యులు పూజించేవాళ్ళు. నెక్స్ట్ కుమారిల భట్టు ప్రచార ప్రచారం చేసిన ఆధ్యాత్మిక సిద్ధాంతం పందార ఏది? పూర్వమీమాంస. వాసవి దేవత ప్రధాన క్షేత్రం పెనుగొండ.
కందుకూరును బెజవాడ వలె అభివృద్ధిపరిచిన చాళుక్య ప్రభు ఎవరు? మూడో విజయాదిత్యుడు. మహాభారత అనువాద ప్రక్రియలో నారాయణ భట్టు నన్నయ్య భట్టుకు సహాయపడినట్టు ఆధారం ఏమిటి అంటే నందపూడి దాన శాసనం. మహావీరాచార్యుని గణిత సార సంగ్రహంను తెలుగులోకి అనువదించింది ఎవరు? పావులూరి మల్లన్న. Very ఇంపార్టెంట్.